ఇప్పుడు బిగ్ బాస్లో పోయిన వాళ్ళు అందరు రియల్గా జెన్యున్ కాదు. ఎంతమంది ఎమ్మెల్యేలతో ఫోన్ చేయించుంటారు, ఎంతమంది నాగార్జున రిలేషన్స్ ఉంటారు, ఎంతమంది నాగార్జున వాళ్ళ అక్క వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, లేకపోతే ఆ డైరెక్టర్ ఫ్రెండ్స్, ఇల్లే
సో ఇండైరెక్ట్గా రెకమెండేషన్స్ నడుస్తున్నాయి అంటారా?
మస్తు. అంటే నేనేమంటున్నానంటే ఎక్కడ కూడా జెన్యున్ లేదు, కష్టపడేవాడికి వాల్యూ లేదు, నిజం మాట్లాడేటోడికి అసలు వాల్యూ లేదు. అది ఇప్పుడు మొన్న ఒక ఆయన తిరుపతిలో 3 కిలోలు పెట్టి వెంకటేశ్వర స్వామికి చేయించిండు.
రైట్.
ఏదో మన వడ్డా దాన్ని ఏమంటారు, జంజం లాంటిది ఏదో చేయించిండు, నిజంగా ఒరిజినల్ది.
వడ్డాణం కాదు. జంజమే.
3 కోట్లు 3 కోట్లు 4 కోట్లు అయిద్దండి.
బంగారం.
ఆ వీడియోని కింద చూస్తే 1500 1600 వ్యూస్ ఉన్నాయి. కుర్చీ మడత పెట్టి తాతని, కుర్చీ తాతని కృష్ణకాంత్ పార్క్ కాడ కొట్టిర్రు, 5 లక్షల వ్యూస్ దానికి వచ్చినాయి. ఇప్పుడు జనాలకి అది కావాలా, ఈ 5 కోట్లు పెట్టి తిరుపతి వెంకటేశ్వర స్వామికి చేయించింది కావాలా?
ఓకే. సో మంచి కన్నా చెడే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అంటారు.
ఎస్ ఎస్, అందుకోసమే అది. ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియా చాలా గ్రోతింగ్ చేస్తుంది అట్లా. అందుకోసమే ఏది ఎట్లా వైరల్ అవుతుందో కూడా తెలవట్లే.
వాళ్ళే వైరల్ చేస్తున్నారు, ఎట్ the same time వాళ్ళే మళ్ళీ నెగిటివ్ చేయడం కూడా అనేది ఎక్కువైపోతుంది.
అంతే అంతే
సో ఓవరాల్గా పబ్లిక్ మైండ్ సెట్ అనేది మారాలి, అంతే కదా ఇంకా.
అంతే. పబ్లిక్ మైండ్ సెట్ మారాలా. పబ్లిక్ ఏంటంటే నవ్వుకోవాలా, 10 నిమిషాలు నవ్వుకోవాలా, ఎగతాళి చేయాలా, నెంబర్ దొరికితే ఫోన్ చేసి తిట్టాలా, ఇదే.
ఈవెన్ కామెంట్స్ కూడా గట్టిగానే పెడుతున్నారు కదా.
ఓ అసలు గలీజ్గా పెడతారు ఘోరంగా. వాడు ఎందుకు ఫోన్ చేస్తే, సార్ మీ ఫ్యాన్ సార్, అసలు basheer master నాకు రిప్లై ఇచ్చిండ్రా, అట్లా ఇట్లా మాట్లాడుకుంటారు. అందుకోసమే ఎదిగేవాడు కామెంట్లను పట్టించుకుంటే ఎదగడు. అసలు వీళ్ళని పట్టించుకోవద్దు, మీరు ఏం చేయాలనుకుంటే అది చేసుకోండి అంతే.